జ్యోతి రామలింగ స్వామి వారి జయంతి 1823 అక్టోబర్ 5వ తేదీ మరుదూరులో తమిళనాడులో జన్మించారు. 1874 జనవరి 30వ తేదీన అంతర్ధానం చెందారు మెట్టుకుప్పంలో, సౌత్ ఆర్కాట్ జిల్లా. తల్లిదండ్రులు చిన్నమ్మాయి, రామయ్య పిళ్ళై. అరుత్పెరుంజ్యోతి అరుత్పెరుంజ్యోతి తనిపెరుంకరుణై అరుత్పెరుంజ్యోతి అని జ్యోతి రామలింగ స్వామి మంత్రం జపించేవారు. చిదంబరేశ్వరుని వరప్రసాద్గా జన్మించిన రామలింగర్ చిన్నప్పటి నుంచి ఆసువుగా కీర్తనలు పాడేవారు. కుమారస్వామి గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉండేవారు. కొన్నాళ్ళు అన్నగారు బదులు శాస్త్ర ప్రవచనాలు చేసి ఔరా అనిపించుకున్నారు. ఆ శాస్త్ర ప్రవచనాల్లో వచ్చిన దక్షిణ డబ్బుల్ని ఇంటికి వెళ్ళిపోతూ వెనక్కి విసురుతూ వెళ్ళేవారు. ఆ డబ్బుల కోసం యాచకులతో పాటు భక్తులు కూడా పోటీ పడేవారు. ఆయనకు వచ్చిన దక్షిణ డబ్బుల కన్నా ఆయన విసిరే డబ్బులు ఎక్కువగా ఉండేవని ప్రతీతి. విశ్వమానవ ప్రేమే ప్రధాన సారాంశంగా రామలింగ స్వామి ఎన్నో కీర్తనలు రచించారు. త్యాగరాజ స్వామి వారి మీద కూడా ఎన్నో కీర్తనలు రచించారు. ఈయన శరీరాన్ని అదృశ్యం చేసిన తీరు విస్మయం కలిగిస్తుంది. మధ్వాచార్యులు, శ్రీపాద స్వామి, త్రైలింగ స్వామిలాగా మెట్టుకుప్పంలో ఒక జ్యోతి వెలుగుతున్న గదిలోకి ప్రవేశించి తలుపులు మూసేయించారు. ఒక 4 నెలల తర్వాత తలుపులు తెరిచి చూస్తే గదిలో వెలుగు తప్ప ఏమీ లేదు. అలా అదృశ్యమయ్యారనమాట. త్యాగరాజ స్వామి వారి అంటే ఆయనకు ఎంతో భక్తి. తిరుజ్ఞాన సంబంధర్ అనే పూర్వాచార్యుడిని ఈయన గురువుగా భావించి సేవించేవారు. చిదంబర రహస్యంలాగా ఆయన జ్యోతిస్వరూపంలాగా అంటూ పూజలు అందుకుంటున్నారు. సద్గురుడై గొప్ప వాగ్గేయకారుడిగా కూడా ఆయన ప్రసిద్ధి చెందారు రామలింగ స్వామి, జ్యోతి రామలింగ స్వామి.